అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం లంక ఆఫ్ ఠానేలంక రైతులు ఆందోళన. మా భూములు వ్యవసాయంకి పనికి రాకుండా పాడైపోతున్నాయి అంటూ కన్నీళ్లు. ప్రతి ఇంటికి పెద్ద కొడుకు లాంటివి కొబ్బరి చెట్లు, వ్యర్థాలకు చెట్లు ఎండిపోయి నాశనం అయిపోతున్నాయి. దీనంతటికీ కారణం పక్కనటువంటి ఆయిల్ ఇండియా నుండి వచ్చే వ్యర్థాలు అంటూ రైతులకు మనోవేదనకు గురయ్యారు. బెండ, వంకాయ, బీరకాయ సాగు చేటకు కూడా పనికి రాకుండా మా పంట పొలాలు నాశనం అయిపోతున్నాయంటూ పలు రైతుల ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులకు దగ్గరకు వెళ్లి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనీసం మమ్మల్ని పట్టించుకోవట్లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
ఠానేలంక అండి, ముమ్మిడివరం మండలం అండి. మాది ఇగో ఇక్కడ వ్యవసాయం చేసుకుని బతుకుతామండి. ఈ వ్యవసాయం కొబ్బరి చెట్లన్నీ చచ్చిపోయినాయండి. కొబ్బరి చెట్టు అంటే పెద్ద కొడుకు లాంటిదండి. ఆ తల లేనప్పుడు మొండి మేము చేసుకుంటామండి మేము. అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నామండి. ఇది మాకు ఏదో ఒక ఆధారం చూపించమని ఇంకో తెలుపుకుంటున్నామండి. అలాగే ఈ ఆయిల్ ఇండియా వల్ల భూమి పోయిందండి. పంట లేక పొలాన్ని నమ్ముకొని 20 మంది రైతులు ఉన్నామండి, చుట్టుపక్కల రైతులు అందరూనండి. మరి ఈ పొలాన్ని నమ్ముకొని ఉంటున్నామండి. మరి ఈ ఆయిల్ ఇండియా వల్ల ఇది ఇలాగ పాడైపోయింది. పెద్దలందరూ తెలుసుకొని ఇది విన్నపించాలని, వినాలని చెప్పేసి మనమే నేను అడుగుతున్నానండి. అలాగే కొబ్బరి మొక్కలు పాతినా కూడా చచ్చిపోతున్నాయండి. బతకతలేదు, చిన్న మొక్కలు కూడా చచ్చిపోతున్నాయండి. దానికి డబ్బులు నష్టపరిహారం మరి ఏ రూపంలో అందిస్తారో మరి తెలుసుకోవాలండి. మమ్మల్ని ఆదుకుంటారని విజ్ఞప్తి చేసుకుంటున్నామండి.
నా పేరైతే శంకర్రావు అండి. మాకు ఉన్నది కొద్దిగా భూమి ఉన్నదండి ఓఎన్జీసీ పక్కనే. అది మామూలుగా మా పక్కనే ఓ రిగ్గు, ఆయిల్ ఇండియా రిగ్గు వేసారండి. 2014లో వేసారండి, 2016లో వేసారండి. 2016లో వేసిన కాడి నుంచి కొన్ని చెట్లు అయితే చనిపోయినాయండి. చనిపోయినట్లకి మామూలుగా చనిపోయినాయండి. చనిపోయాక చెప్పామండి, అధికారులకి చెప్పాము. తర్వాత ఉండి కొద్ది అలాగే చనిపోతున్నాయండి ఇవి. దాని పక్కన మొక్క పెట్టినా సరే అది మొక్క కూడా బతకట్లేదండి. మనకి ఇప్పుడు దీనికి మామూలుగా శాశ్వత పరిష్కారం కావాలని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పైన అధికారులందరినీ, కలెక్టర్ గారిని అందరినీ విన్నపముగా వేడుకొంటున్నామండి. మేము ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టినా వచ్చి చూసి పోవటం కానీ మాకు ఎటువంటి పరిష్కారం జరగలేదండి. ఎటువంటి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. మరి మేము కొబ్బరి చెట్టుని నమ్ముకుని దాని మీద ఆధారపడి బతికే రైతులు అండి. మాకు ఇంకా వేరే దారి ఏమీ లేదు. దాని మీద ఇప్పుడు చెట్టు పైన మొవ్వు చచ్చిపోతే మొండు పట్టుకుని మేము ఏం చేయగలమండి? కింద భూమి కూడా ఏం పంట వేద్దామన్నా సరే ఆ పంట కూడా పనిచేసే పరిస్థితిలో లేదండి. మొత్తం కలుషితం అయిపోయింది భూమి అంతా కూడా. దాని మొక్కలు పెట్టినా సరే మొక్కలు కూడా చనిపోతున్నాయి. ఎన్నిసార్లు మొక్కలు పాతగలమండి మేము చిన్న రైతులము. దాని మీద మీరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అధికారులు అందరూ స్పందించి మా యందు దయించి మాకు శాశ్వత పరిష్కారం కావాలని అందరినీ వేడుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జున్నూరు వాసు. ఇక్కడ 2016 16 సంవత్సరాల ఆల్ ఇండియా కంపెనీ రిగ్గేయడం జరిగింది. దానివల్ల కొబ్బరి చెట్లు అన్నీ పాడైపోతున్నాయి క్రమేపీ. 2016 రిగ్గేయడం వల్ల 2019 నుంచి 3 సంవత్సరాలు జరిగోళ్ళు క్రమేపీ మొక్కలు చనిపోవడం మొదలెట్టినాయి. దీనివల్ల మొత్తం కొబ్బరి తోట అంతా నాశనం అయిపోయింది. చెట్లు మొండే తప్ప ఇంకేమీ కనిపించట్లేదు ఇక్కడ. మళ్ళీ మొక్క వేసుకుంటే కనుక ఆ మొక్క కూడా బతకట్లేదు. వంగ మొక్క వేసుకున్నా, టమాటా వేసుకున్నా, వగేరా ఏ పంట వేసుకున్నా సరే భూమి సహకరించట్లేదు. దీనివల్ల ఆల్ ఇండియా కంపెనీ వాళ్ళు వచ్చి మొత్తం వ్యవసాయాన్ని మొత్తం పాడు చేశారు.